శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమించావయ్యా, కృపాచేతనే నన్ను రక్షించావయ్యా. శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమించావయ్యా, కృపాచేతనే నన్ను రక్షించావయ్యా. నీ ప్రేమ గొప్పది, నీ జాలి గొప్పది, నీ కృప గొప్పది, నీ దయ గొప్పది. నీ ప్రేమ గొప్పది, నీ జాలి గొప్పది, నీ కృప గొప్పది, నీ దయ గొప్పది. శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమించావయ్యా, కృపాచేతనే నన్ను రక్షించావయ్యా. అనాథనైన నన్ను వెదకి వచ్చితివి, ప్రేమ చూపి కౌగిలించి కాచియుంటివి. అనాథనైన నన్ను వెదకి వచ్చితివి, ప్రేమ చూపి కౌగిలించి కాచియుంటివి. నీ ప్రేమ గొప్పది, నీ జాలి గొప్పది, నీ కృప గొప్పది, నీ దయ గొప్పది. నీ ప్రేమ గొప్పది, నీ జాలి గొప్పది, నీ కృప గొప్పది, నీ దయ గొప్పది. శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమించావయ్యా, కృపాచేతనే నన్ను రక్షించావయ్యా. అస్థిరమైన లోకంలో తిరిగి తినయ్యా, సాటిలేని యేసయ్యా చేర్చుకొంటివి. అస్థిరమైన లోకంలో తిరిగి తినయ్యా, సాటిలేని యేసయ్యా చేర్చుకొంటివి. నీ ప్రేమ గొప్పది, నీ జాలి గొప్పది, నీ కృప గొప్పది, నీ దయా గొప్పది. నీ ప్రేమ గొప్పది, నీ జాలి గొప్పది, నీ కృప గొప్పది, నీ దయా గొప్పది. శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమించావయ్యా, కృపాచేతనే నన్ను రక్షించావయ్యా. శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమించావయ్యా, కృపాచేతనే నన్ను రక్షించావయ్యా.
తల్లి గర్భమందే నన్నెరిగి ఉంటివి, తల్లిలా ఆదరించి నడిపించితివి. తల్లి గర్భమందే నన్నెరిగి ఉంటివి, తల్లిలా ఆదరించి నడిపించితివి. నీ ప్రేమ గొప్పది, నీ జాలి గొప్పది, నీ కృప గొప్పది, నీ దయా గొప్పది. నీ ప్రేమ గొప్పది, నీ జాలి గొప్పది, నీ కృప గొప్పది, నీ దయా గొప్పది. శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమించావయ్యా, కృపాచేతనే నన్ను రక్షించావయ్యా. శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమించావయ్యా, కృపాచేతనే నన్ను రక్షించావయ్యా. హల్లెలూయా.